సోదరా నమస్తే సోదరా, ఈరోజు సెప్టెంబర్ 17 అనగా సెప్టెంబర్ 17, 1948లో మనకు తెలంగాణకు విమోచన లభించింది. అంటే తెలంగాణ స్వాతంత్ర దినోత్సవం. ఈ సందర్భంగా తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ మరి సెప్టెంబర్ 17 గురించి తెలుసుకోవాలి. ఇది తెలంగాణకు వచ్చిన స్వతంత్రము దినోత్సవము, అదేవిధంగా పోలీసు సైనిక చర్య అని కూడా అంటారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ మరి గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దానిలో భాగంగా ఒక చిన్న పాట. బండెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినౌరో నైజాము సర్కరోడా. బండెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినౌరో నైజాము సర్కరోడా. పోలీసు మిలిటరీ రెండు బలవంతులనుకోని, పోలీసు మిలిటరీ రెండు బలవంతులనుకోని నువ్వు పల్లెలు దోస్తివి కొడుకో, ఆహా నువ్వు పల్లెలు దోస్తివి కొడుకా నైజాము సర్కరోడా, నాజీల మించినౌరో నైజాము సర్కరోడా. బండెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినౌరో నైజాము సర్కరోడా. జాగీరుదారులంతా జామీనుదారులంతా, జాగీరుదారులంతా జామీనుదారులంతా నీ అండా జెర్రి కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినౌరో నైజాము సర్కరోడా. బండెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినౌరో నైజాము సర్కరోడా. స్త్రీ పురుషులంతా కలిసి పిల్లలంతా కలిసి వడిసేలా రాళ్ళు నింపి వడివడిగా కొట్టితేను, కారాపు నీళ్లు తెచ్చి కళ్ళల్లో చల్లితేను, కారాపు నీళ్లు తెచ్చి కళ్ళల్లో చల్లితేను, నీ మిలిటరీ పారిపోయరు, నీ మిలిటరీ పారిపోయరు. బండెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే వస్తూ కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినౌరో నైజాము సర్కరోడా. చుట్టూ సూర్యపేట నట్ట నడుమ నల్లగొండ, చుట్టూ ముట్టు సూర్యపేట నట్ట నడుమ నల్లగొండ, నువ్వుండేది హైదరాబాదు, నువ్వుండేది హైదరాబాదు, దాని పక్కా గోలుకొండ, దాని పక్కా గోలుకొండ, గోలుకొండ కిలా కింద, అరే గోలుకొండ కిలా కింద, నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా, నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా, నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా, నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా.
Thank you.